Welcome to PV5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో జరగబోయే శ్రీ లక్ష్మీనరసింహస్వామి పారువేట ఉత్సవం గురించి దేవస్థానం అధికారులు, ఫారెస్ట్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి డిఎస్పి ప్రమోద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి ప్రమోద్ మీడియాతో మాట్లాడుతూ పారువేట ఉత్సవం సందర్భంగా అహోబిలం క్షేత్రానికి భారీ స్థాయిలో భక్తులు వస్తారని, ప్రజల భద్రతలో ఎలాంటి లోపాలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. దేవస్థానం పరిసర ప్రాంతాల్లో అనుమానాస్పద వ్యక్తులు, అనుచిత చర్యలు, అక్రమ కార్యక్రమాలు జరగకుండా భారీ స్థాయిలో పోలీస్ బందోబస్తును బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ముఖ్యంగా పార్వేట ఉత్సవం రూట్ మ్యాప్ పరిశీలన చేసి, అహోబిలం పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి భక్తుల రాకపోకలకు ప్రత్యేక మార్గదర్శకాలు మరియు పార్కింగ్ ఏరియా, ట్రాఫిక్ నియంత్రణ తదితర అంశాలపై చర్చించినట్లు తెలిపారు. సీసీ ఫుటేజ్ల ఏర్పాటు, అదనపు బందోబస్తు, ప్రత్యేక క్విక్ రెస్పాన్స్ టీంలను సిద్ధం చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పార్వేట ఉత్సవం ప్రశాంతంగా జరిపేందుకు అన్ని శాఖలు కలిసి పనిచేస్తాయని డీఎస్పీ ప్రమోద్ తెలిపారు.
ఎగ్జిట్ కింద ఎవాక్యుయేషన్ ప్లాన్ కింద కూడా చూపించుకోవచ్చు, లార్జర్ పీపుల్ ఒకటేసారి డైవర్ట్ చేయడానికి. అండ్ దీని తర్వాత ఇంకేం చెప్పాము మనం? బ్యాగేజ్ కౌంటర్స్ అయిపోయింది. ప్రైవేట్
1 or 2 reasons కోసం వాళ్ళు just giving కానీ పిల్లలు పెట్టుకుంటే నేను చెప్తాను, then you can call them back.
But కనుక్కోండి, లోకల్స్ అయినా తీసుకోండి, బట్ ప్రాపర్ క్రైటీరియా ప్రకారం తీసుకోండి.
నైట్ ఆడ పెడితే చాలా కష్టం అవుతుంది. ఏం లేదు అందరూ.
మనం ఏమనుకున్నాం, private security as well as shift wise పెట్టేసి 24 బై
ఈరోజు అహోబిలంలో joint security review meeting conduct చేయడం జరిగింది. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే అహోబిలం టెంపుల్ మేనేజ్మెంట్ సభ్యులు కలిసి మనం అహోబిలం టెంపుల్ దృష్ట్యా ఏవేవైతే మనము సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ తీసుకోవాలో, in the interest of devotee security as well as temple security మనం ఏమేమి చేయాలి, ప్రజెంట్ స్టాండర్డ్ ఏంటిది, ఫ్యూచర్లో మనం ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా ఎంట్రీ అండ్ ఎగ్జిట్స్ ఆఫ్ అహోబిలం, ఇదంతా కూడా ప్రాపర్గా ఒక సెక్యూర్డ్ అండ్ కంట్రోల్డ్ మేనర్లో చేయడానికి అహోబిలం ఎంట్రీ దగ్గర ఒక క్యాబిన్ పెట్టించి with CCTV coverage and all checking from the police department. ఎవరైనా ఒక పర్సన్ వెహికల్ తోటి వస్తే ఎంటర్ అయ్యేటప్పుడే వాళ్ళు ఎక్కడైతే గేట్ దగ్గర టికెట్ తీసుకుంటారో అక్కడే వాళ్ళు చెక్ చేసి ఒక కంట్రోల్డ్ ఎంట్రీగా లోపలికి వస్తారు. లోపలికి వచ్చి టెంపుల్కి వెళ్ళే ముందు డివోటీస్ దగ్గర బేసికలీ ఫోన్స్, బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళు లాకర్ రూమ్లోనే పెట్టేసి టెంపుల్ లోపలికి వెళ్ళాలని ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. అలాగే లోపలికి ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత ప్రికాషన్స్, లోపల ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కానీ, అండ్ ఎమర్జెన్సీ ఎవాక్యుయేషన్ ప్లాన్స్, ఏదైనా జరగరాని సంఘటన ఏమైనా జరిగితే ఎమర్జెన్సీ ఎవాక్యుయేషన్ ఎటువైపు నుంచి వెళ్ళాలి, ఏంటి అనేది దాన్ని రిలేటెడ్ కూడా మనం ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే all emergency numbers, for example మనకి అహోబిలం చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా కూడా ఉంది. ఏదన్నా యానిమల్ అటాక్ ఆన్ హ్యూమన్స్ జరిగితే మనం ఎవరిని కాంటాక్ట్ చేయాలి? ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎవరిని కాంటాక్ట్ చేయాలి? పోలీస్ అంటే obviously everyone in call 100. అలాగే టెంపుల్కి సంబంధించిన నెంబర్స్. సో ఒక ప్రాపర్ ప్రొసీజర్లో ఒక లామినేటెడ్గా పెట్టేస్తారు. యానిమల్ అటాక్ జరిగితే forest rescue teams numbers, police numbers, fire department numbers, temple security related numbers అన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది అహోబిలం టెంపుల్ ఎంట్రీ ఎగ్జిట్స్ దగ్గర. అండ్ అలాగే సర్వైలెన్స్ ఏదైతే మనకి అహోబిలం చుట్టుపక్కల ఆల్ ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్, అలాగే temple all entries and exits కూడా సీసీటీవీతో కవర్ అయ్యి ఇదంతా కూడా it will be link to the control room which will be established at the out post. Out post దగ్గర కంట్రోల్ రూమ్ డెవలప్ చేయబోతున్నాము. ఆల్ ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ కూడా కవర్ చేసి అక్కడ స్పెసిఫిక్గా పోలీస్ పర్సనల్ పెట్టి మానిటర్ చేయడం కూడా జరుగుతుంది. సో that ఎవరైనా స్ట్రేంజర్స్ వచ్చినప్పుడు కూడా, లేదా అనుమానాస్పద వ్యక్తులు వచ్చినప్పుడు కూడా మనం కంప్లీట్లీ మానిటర్ చేసి అహోబిలం సెక్యూరిటీ అనేది మనం ఒక కంట్రోల్డ్ మేనర్లో చేద్దామని ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. దీనికి గాను forest department officials, temple security రిలేటెడ్గా మేనేజర్ గారు అందరూ కూడా స్పందించి చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడానికి ఈరోజు ముందుకొచ్చారు. దీనికి సంబంధించి ఒక 1 ఆర్ 2 మంత్స్లో we will show the developments. Ahobilam security related we are very serious on it. Police department కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, టెంపుల్ మేనేజ్మెంట్ కానీ, we are all doing this security framework and arrangements in the interest of devotee security as well as temple security. And one important thing, ఇంతకుముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము. ఆల్ టెంపుల్ ప్రాపర్టీ ఏదైతే నగలు కానీ ఇంపార్టెంట్ ప్రాపర్టీ స్టోర్ చేస్తారో రూమ్, దానికి ఒక అలారం సిస్టమ్ అరేంజ్ చేయమని చెప్పాము. ఎవరైనా ఏదన్నా అటెంప్ట్ చేస్తే వెంటనే అలారం అనేది కన్సర్న్డ్ అహోబిలం టెంపుల్ మేనేజర్కి, పీఠాధిపతికి అలారం వచ్చేటట్టు, అలాగే ఎవరైనా ఆ స్ట్రాంగ్ రూమ్ కనుక టచ్ చేసినట్లయితే వెంటనే సైరన్స్ కూడా మోగేటట్టు అందరు అలర్ట్ అవ్వడానికి ఈ ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. These are the initiatives we are going to take in future. So ఫ్యూచర్లో we will increase this security arrangements. Thank you.